మమ్మల్ని అందరినీ ప్రభా తండ్రి నాయన మీ మందిరానికి, మీ సన్నిధికి, మీ ఆలయానికి తీసుకొని వచ్చి ఉన్నారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు నాయన. అటు విధంగా జరిగి ఉన్నది అంటే ప్రభా తండ్రి, మీరు మా ఎడల చూపించినటువంటి ఉచితమైనటువంటి కృప ద్వారా మాత్రమే ప్రభు. ఇందులో మా గొప్పతనం ఏమీ లేదు నాయన. మా బలము, మా శక్తి, మా జ్ఞానము ఏమీ కాదు ప్రభు తండ్రి. మీరు మా ఎడల చూపించినటువంటి నాయన మహోన్నతమైనటువంటి కృప ద్వారా మాత్రమే ప్రభు ఇది సాధ్యమై ఉన్నది ప్రభు. నాయన అందరూ పట్టించి మీకే వందనములు, స్తోత్రములు రాజా, మీకే స్తుతులు అర్పిస్తున్నాము తండ్రి. నాయన ఎంతైనాను నాయన ప్రభు ఆ స్తుతులకు పాత్రుడు తండ్రి, మీకు వందనాలు. మీరు ఒక్కరు మాత్రమే స్తుతులకు అర్హులై ఉన్నారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. నాయన తండ్రి, ఆనాటి కాలంలో ప్రభు ఇశ్రాయేలు జనాంగాన్ని నడిపించిన దేవా మీకు వందనాలు. నేటి కాలంలో కూడా మమ్మల్ని అందరినీ ప్రభా తండ్రి నాయన మీ మార్గంలో నడిపిస్తున్నటువంటి విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము తండ్రి. మీకే వందనములు, స్తోత్రములు తండ్రి. నాయన మీకే ఆరాధన తండ్రి, మీకే స్తుతులు, స్తోత్రములు ప్రభా. దేవా నాయన మరి నాయన మమ్మల్ని నిర్మించి ప్రభా తండ్రి ఎంతగానో హెచ్చిస్తా ఉన్నారు ప్రభు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు నాయన ప్రభా. మేము అర్హులము కానప్పటికీ ప్రభా తండ్రి నాయన ఏ యోగ్యత లేనటువంటి మమ్మల్ని ప్రభా ఎంతగానో ప్రభా మీరు ఎంతగానో ప్రేమించారు తండ్రి. నాయన దాన్ని మేము వివరించగలమా అంటే ప్రభా తండ్రి నాయన తండ్రి ఎంతో మహోన్నతమైనటువంటి స్థానములో ఉండి నాయన దేవుడై ఉండి ప్రభా తండ్రి నా కొరకు మా అందరి కొరకు ప్రభా తండ్రి నాయన మీరు నాయన అత్యున్నతమైనటువంటి ఆ స్థానాన్ని విడిచిపెట్టి ప్రభా తండ్రి నాయన మమ్మల్ని ప్రేమించి తండ్రి నాయన ఆ స్థానాన్ని విడిచిపెట్టి భూలోకానికి నాయన తండ్రి మానవునిగా వచ్చి ఉన్నారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు నాయన. వచ్చి ప్రభా తండ్రి మా పాపాల నిమిత్తమై ప్రభా, మా అపరాధముల నిమిత్తమై ప్రభా తండ్రి, ఓ నా తండ్రి మా పాపాల నిమిత్తము మీరు ప్రభా తండ్రి నాయన ఏ దోషము నాయన, ఏ కలంకము నాయన, ఏ మచ్చ ఏమీ లేనటువంటి మీరు ప్రభా తండ్రి ఓ నాయన మా కొరకు నాయన కలువరి సిలువలో ప్రభా తండ్రి మీ ప్రాణాన్ని పెట్టి ఉన్నారు తండ్రి. మీకు వందనాలు, స్తోత్రములు ఓ నాయన. చివరి రక్తపు బొట్టు వరకు నాయన ప్రభు మా కొరకే నాయన దారిపోసారు ప్రభా తండ్రి. మీకు వందనాలు నాయన. ఎవరు చేయలేనటువంటి ఆ గొప్ప త్యాగము ప్రభా తండ్రి మీరు మా కొరకే చేసి ఉన్నారు తండ్రి. మీకు వందనాలు. మీరు ఆ త్యాగం చేయకపోతే ప్రభా తండ్రి మా జీవితాలు ఏమై ఉండేవో ప్రభా, మా స్థితి ఏమై ఉండేదో ప్రభా తండ్రి, మేము ఇంకా ఎక్కడ ఉండేవారమో ప్రభు తండ్రి. నాయన దూరంగా ఉండక నాయన ప్రభా మమ్మల్ని ఎంతగానో ఎంతగానో ప్రేమించి ప్రభా తండ్రి నాయన మా ఎడల అత్యంత కృప చూపించి ప్రభా తండ్రి నాయన, నాయన కలువరి సిలువలో ప్రభా ప్రాణం పెట్టి మమ్మల్ని అందరినీ ప్రభా మీ రక్తము చేత మీ క్రయధనము చేత నాయన మమ్మల్ని అందరినీ కొన్నారు తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు. నన్ను మీ బిడ్డలుగా అంగీకరించారు ప్రభు, మీకు వందనాలు స్తోత్రములు రాసా నాయన. మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి, మీకే ఆరాధన దేవా, మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి. మహోన్నతుడా మీకు వందనాలు స్తోత్రములు, మహాగణుడా మీకు వందనాలు స్తోత్రములు నాయన, మహనీయుడా మీకు వందనాలు, రాజులకు రాజువు ప్రభువులకు ప్రభువ తండ్రి మీకు వందనాలు, పరిశుద్ధుడైన దేవా, నీతిమంతుడైన తండ్రి మీకు వందనాలు స్తోత్రములు, స్తోత్రము, స్తోత్రము, స్తోత్రములు దేవా, స్తోత్రములు మీకే స్తోత్రము, స్తోత్రము. ఆరాధన ఆరాధన ఆత్మీయమైన ఆరాధన, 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 ఆత్మీయమైన ఆరాధన, మహనీయుడైన మహారాజుకు పరలోక పరిశుద్ధ యెహోవాకు, మహనీయుడైన మహారాజుకు పరలోకమందున్న యెహోవాకు ఆరాధన, ఆరాధన, ఆత్మీయమైన ఆరాధన, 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 ఆత్మీయమైన ఆరాధన. ఉన్నత లోకమందున సమీపింపరాని తేజస్సున, ఉన్నత లోకమందున సమీపింపరాని తేజస్సున, అత్యున్నతుడు మహోన్నతుడు ఆరాధన నీకు ఆరాధన, అత్యున్నతుడు అనంతుడు ప్రభావ మహిమ ఘనత పొంద యోగ్యుడగు యెహోవాకు ఆరాధన, ఆరాధన, ఆత్మీయమైన ఆరాధన, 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 ఆత్మీయమైన ఆరాధన, మహనీయుడైన మహారాజుకు, పరలోక పరిశుద్ధ యెహోవాకు, మహనీయుడైన మహారాజుకు, పరలోక పరిశుద్ధ యెహోవాకు ఆరాధన, ఆరాధన, ఆత్మీయమైన ఆరాధన, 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 ఆత్మీయమైన ఆరాధన. అవును తండ్రి, మీకు మాత్రమే ఆరాధన రాజా, మీకు వందనాలు. మహనీయుడు, మహారాజు ప్రభు, పరలోకమందున్న పరిశుద్ధ దేవ, మీకే వందనములు, స్తోత్రములు నాయన. అత్యున్నతమైన లోకమునందు సమీపింపరాని తేజస్సుతో ప్రభా తండ్రి, అత్యున్నతుడు, సింహాసనమందు ఆసీనుడమైనటువంటి మా తండ్రి, మీకే వందనములు, స్తుతులు, స్తోత్రములు రాజా. మీకు మాత్రమే ప్రభు తండ్రి ప్రభావ మహిమలు నాయన పొందదగి ఉన్నావు ప్రభు. మీకు వందనములు, స్తోత్రములు నాయన. మీకే స్తుతులు, మీకే స్తోత్రములు రాజా. రాజులకు రాజువు, ప్రభువులకు ప్రభువు తండ్రి, మీకు వందనాలు నాయన. ఆది యందు ఉన్న దేవా నాయన, నాయన నిత్యము నాయన ప్రభువా సజీవముగా ఉన్నటువంటి, సజీవముగా ఉండి మా మధ్య సంచరించుచున్నటువంటి దేవా, మీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా తండ్రి. మీకే వందనములు, స్తుతులు, స్తుతులు, స్తోత్రములు రాజా. మీకే స్తుతులు, మీకే స్తోత్రములు తండ్రి. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగిన క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తులు లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము, ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. అన్ని నామముల కన్నా పైనామము యేసుని నామము. ఎన్ని తరములకైనా ఘనపరచదగినది క్రీస్తు నామము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. యేసు నామము జయం జయము, సాతాను శక్తుల్ లయం లయము. హల్లెలూయా, హోసన్నా, హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. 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 అవును తండ్రి, అన్ని నామముల కంటే ఈ లోకములో ప్రభా తండ్రి ఎన్నో నామములు ఉన్నాయని నమ్ముచు ఉన్నారు ప్రభు. అయినను ప్రభు అన్ని నామముల కంటే నాయన పైన ఉన్నటువంటి నామము మీదయ్యా ప్రభు. నాయన మీకే వందనములు స్తోత్రములు. ఎన్ని తరములైనను ప్రభు తండ్రి, ఎన్ని తరములైనను ప్రభు ఘనపరచదగినటువంటి నామము ప్రభు మీ నామము నాయన. అందరూ పట్టించి మీకే వందనములు స్తుతులు స్తోత్రములు నాయన. మీ వంటి దేవుడు ఎవరునూ లేరు ప్రభా తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు నాయన. మమ్మల్ని ఎంతగానో ప్రభా తండ్రి ప్రేమించి నాయన ప్రాణము పెట్టి నాయన మరలా పునరుత్థానుడు వెళ్ళి లేచి ప్రభు తండ్రి మా మధ్య సంచరించున్నటువంటి దేవా మీకు వందనాలు. ఓ తండ్రి నాయన గొప్ప నిరీక్షణ మార్గము చూపించి వెళ్ళి ఉన్నారు తండ్రి, మీకు వందనాలు స్తోత్రములు నాయన. ప్రభా తండ్రి మరలా మా కొరకే నాయన త్వరలో రానున్నటువంటి రారాజు ప్రభు మీకు వందనాలు స్తోత్రములు ప్రభు. మాకు నిరీక్షణ ఇచ్చి ఉన్నారు దేవా, మరలా వస్తారని మేము నమ్ముచున్నాము తండ్రి. అటు నిరీక్షణ నింపినందుకే మీకు వందనాలు. మరలా మీతో పాటుగా మమ్మల్ని అందరినీ ప్రభా తండ్రి నాయన మరలా తీసుకొని వెళ్ళబోతున్నారని మేమందరము నమ్ముచు మిమ్మల్ని స్తుతిస్తా ఉన్నాము. ఆ లోకంలో ప్రభా తండ్రి మేమందరము ప్రభా మీ ఎదుట ప్రభు నాయన సాగిలపడి నాయన మిమ్మల్ని స్తుతించి ఆరాధించి మీ నామాన్ని మహిమపరిచేటువంటి బిడ్డలుగా మేమందరము ఉండుటకు సహాయం చేయండి, కృప చూపించండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు ప్రభువా. నాయనా మీకే మహిమ, మీకే ఘనత, మీకే ప్రభావములు ప్రభు. నాయనా తండ్రి ఈ సమయంలో ప్రభా తండ్రి నాయన ఎక్కడెక్కడైతే ఆరాధన జరుగుచూ ఉన్నదో ప్రభు ప్రతి స్థలమందు ప్రభా తండ్రి మీరు మాత్రమే మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాము రాజా. నాయన అనేక చోట్ల ప్రభా ఎండ దెబ్బ నుండి వడదెబ్బ నుండి నాయన అనేక మంది ప్రభా తండ్రి ఓ నా తండ్రి అనారోగ్యానికి గురవుతా ఉన్నారు ప్రభా. వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభా తండ్రి. మీ చిత్తమైతే ప్రభా తండ్రి నాయన ప్రభా తండ్రి వారి యొద్ద మీరు ఉండి ప్రభా తండ్రి నాయన మంచి ఆరోగ్యం ఇచ్చి నడిపించండి తండ్రి. మీకు వందనాలు స్తోత్రములు. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, సమస్తము సాధ్యము ప్రభు. ఈ సృష్టిని సృజించే దేవుడు ప్రభు, మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభు. చిత్తం చూపించి కరుణించండి తండ్రి. నాయన కృప చూపించమని ప్రార్థిస్తున్నాను. మీ చిత్తమైతే ప్రభా తండ్రి, వాతావరణం వేడిని తగ్గించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. నాయన చిన్నపిల్లలు ఉన్నారు ప్రభా, వృద్ధాప్యంలో ఉండే బిడ్డలు ఉన్నారు ప్రభా తండ్రి, అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మీకు వందనాలు. అనారోగ్యం ప్రతి ఒక్క బిడ్డని ముట్టండి, స్వస్థపరచండి. స్వస్థపరిచే దేవుడు నేనే ఉన్నారని చెప్తా ఉన్నారు ప్రభు. ఓ నా తండ్రి, మిమ్మల్ని ప్రార్థిస్తా ఉన్నాము ప్రభు తండ్రి, ముట్టండి, స్వస్థపరచండి. సంపూర్ణమైన ఆరోగ్యము, బలము, శక్తినిచ్చి నడిపించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మీకు వందనాలు. నాయన మరొక్కసారి ప్రభా తండ్రి, మా కొరకై ప్రభా తండ్రి కలువరి సిలువలో ప్రభు ప్రాణం పెట్టి తిరిగి లేచినటువంటి విధానాన్ని బట్టించి మిమ్మల్ని స్తుతిస్తూ, ఆరాధిస్తూ, మహిమపరుస్తూ, ఓ నా తండ్రి, ఈ స్తుతులన్నీ మీ పాదాల చెంత పెడుతూ యేసు నామములో స్తుతులు సమర్పించి వేడుకుంటున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.